ఒక్క ఇంజెక్షన్ క్యాన్సర్ మాయం. అవును, ఒక్క ఇంజెక్షన్తో క్యాన్సర్ పూర్తిగా నయమవుతుందని పరిశోధనలో తేలింది. ఇది వైద్య రంగంలో ఆశాజనకంగా మారింది. CD40 agonist antibody రకానికి చెందిన ఈ మందు పేరు 2141V11. నిజానికి గత 20 ఏళ్లుగా CD40 agonist antibody మందుల మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇవి జంతువుల్లో మంచి ఫలితం చూపించాయి. కానీ మనుషులపై దీని ప్రభావం అంతగా కనిపించడం లేదు. పైగా శరీరం అంతా వాపు ప్రక్రియ ప్రేరేపించటం, ప్లేట్లెట్ల సంఖ్య పడిపోవటం, కాలేయం దెబ్బతింటం వంటి తీవ్ర దుష్ప్రభావాలు పొంచి ఉంటున్నాయి. అందుకే మరికొన్ని పరిశోధనలు చేసి సురక్షితంగా మార్చవచ్చని రాక్ఫెల్లర్ యూనివర్సిటీ ప్రయోగశాలకు చెందిన జెఫ్రీ వి రావిచ్ 2018లో గుర్తించారు. ఈ క్రమంలోనే 2141V11 మందుని రూపొందించారు. దీనిని క్యాన్సర్ ప్రభావం ఎక్కువగా ఉన్న 12 మందిపై పరీక్షించారు. వీరిలో 6గురిలో కణుతులు కుచించుకుపోయాయి. ఇద్దరిలో బ్లడ్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ పూర్తిగా నయమయ్యాయి. మందుని నేరుగా ప్రయోగించిన కణితుల మీద మాత్రమే కాకుండా ఇతర భాగాల్లో ఉన్న కణితుల సైజు కూడా తగ్గింది. ఇలా శరీరం అంతా ప్రభావం చూపుతున్నట్టు ఒక ప్రయోగ పరీక్షలో తేలడం అరుదని పరిశోధకులు చెప్తున్నారు. ఇది ఊహించని చాలా గొప్ప విషయం, ఆశ్చర్యం అని వ్యక్తం చేశారు.